అందరికీ నమస్కారం. నేను మీ doctor Venugopal, consultant physician at Venu Vidya Hospital, Nalgonda. Last week ఒక పేషెంట్ డెంగ్యూ హిమరేజిక్ ఫీవర్, అంటే డెంగ్యూ ఫీవర్లో ప్లేట్లెట్స్ బాగా తగ్గి బ్లీడింగ్ స్టార్ట్ అయ్యి లో బీపీ తోటి హాస్పిటల్కి వచ్చింది. ఎప్పుడైతే మనం చెక్ చేసామో అప్పుడు ప్లేట్లెట్స్ 4000 ఉండే పేషెంట్కి అండ్ యాక్టివ్ బ్లీడింగ్లో ఉంది. సో ఈ పేషెంట్కి 5 డేస్ నుంచి ఫీవర్ వస్తున్నా కానీ ఫస్ట్ డే నుంచి సిబిపి చేసుకున్నారు, ప్లేట్లెట్స్ లో ఉన్నాయి. నా దగ్గరికి రావడానికి కన్సిక్యూటివ్ 2 డేస్ ముందు కూడా వరుసగా ప్లేట్లెట్స్ చెక్ చేసుకున్నారు. బట్ 30,000 ఒక డే ఉంది, నెక్స్ట్ డే 18,000 ఉంది. అయినా కానీ హాస్పిటల్కి రాకుండా ఇంటి దగ్గరనే వాళ్ళకి తోచిన ట్రీట్మెంట్ అండ్ కొంత అన్క్వాలిఫైడ్ వాళ్ళ దగ్గర కూడా ట్రీట్మెంట్ తీసుకుంటూ అలాగే ఉంటూ లాస్ట్కి యాక్టివ్ బ్లీడింగ్ అయినాక బీపీ లోలో షాక్లో హాస్పిటల్కి పరిగెత్తుకుంటూ వచ్చారు. సో ఇలా చేయకూడదు. ఎప్పుడైనా సరే మీకు ప్రాబ్లం ఉన్నప్పుడు ఫస్ట్ నుంచే డే 1 నుంచే మీరు ప్రాపర్గా మీ ఫిజిషియన్ని కలిసినట్లయితే ఇలాంటి కాంప్లికేషన్స్ రాకుండా ఉంటాయి. అండ్ అంత స్టేజ్లో వచ్చినప్పుడు రికవర్ చేయడానికి ఒక్కొక్కసారి it's challenging for us. So అప్పుడు ఆ కేసెస్ ట్రీట్ చేసే ప్రయత్నంలో ఒక్కొక్కసారి బ్లీడింగ్ యాక్టివ్గా అయితే డెత్లు కూడా అయ్యే అవకాశం ఉంటుంది. సో ఎనీహో సక్సెస్ఫుల్గా ఆ పేషెంట్కి మల్టిపుల్ ఎస్డిబి ట్రాన్స్ఫ్యూజన్ తర్వాత పేషెంట్ రికవర్ అయింది, షాక్ నుంచి రికవర్ అయింది, ప్లేట్లెట్స్ కూడా రికవర్ అయ్యాక after 4 days we discharge her successfully. కానీ పేషెంట్స్ నెగ్లెక్ట్ చేయకూడదు. సో డెంగ్యూయే కదా, ప్లేట్లెట్స్ తగ్గినా పర్లేదు, ఇంకేంటి కొంతమంది పపాయ ఆకుల రసాలని, పపాయ పండు అని, అవన్నీ కూడా మీ ఇమ్యూన్ బూస్టర్స్ తప్ప అవన్నీ టక్కున ప్లేట్లెట్స్ పెంచే అటువంటివి కానే కావు. సో మీరు ఖచ్చితంగా ప్రైమరీ కేర్ ఫిజిషియన్ని కలిసి మీరు ట్రీట్మెంట్ తీసుకోవాలి. లేకపోతే మాత్రం సడన్ డెత్లు కూడా ఉండే అవకాశం ఉంటుంది. దీని గురించి ఇమీడియట్గా మీరు మీకు ఎలాంటి సిమ్టమ్స్ ఉన్నా మీ డాక్టర్ని కలవాలి. ధన్యవాదాలు.